గుడ్. చాలా అంటే చాలా కీన్గా, వెరీ డిలిజెంట్గా చేసిన ప్రాసెస్ ఇది. బట్ ఇప్పుడు మీరు ఒకసారి మీ అనాలిసిస్లో మీరు ముందుకెళ్తున్నప్పుడు వైఎస్ఆర్సిపి అన్నది కంప్లీట్గా డిపాజిట్లు గల్లంతయ్యే పరిస్థితికి వచ్చేస్తున్నది అని మీకు అర్థమైందండి?
అంటే స్టార్టింగ్ ఇప్పుడు మనం అసలు సర్వే చేయకపోయినా సార్, మామూలుగా మన జనాల మధ్య తిరుగుతుంటే ఓవరాల్గా మీరు ఒక జర్నలిస్ట్కి ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చేసాక సార్, ఓవరాల్గా మీరు మామూలుగా తిరుగుతుంటే మీరు ఏ పెళ్ళికి వెళ్ళి కూర్చొని ఎవరో పెద్ద అయినా కుర్రోడు ఇద్దరు మాట్లాడుకుంటే మీరు మీకు సంబంధం లేకుండా పెళ్ళికే వచ్చారు. బట్ ఇతను వాక్చాతుర్యం బాగుంది, ఇతను భంగిమ కూర్చునే భంగిమ బాగుంది, ఇతని డిక్షన్ బాగుంది, ఇతను ఖచ్చితంగా మీడియాలో ఉంటే క్లిక్ అవుతాడు అనేది మీకు తెలుస్తుంటుంది కదా సార్.
ఒక అవగాహన వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది చూడంగానే ఇతను Stature కానీ ఏదైనా ఉంటుంది కదా.
You can understand.
అలాగే సంబంధం లేదు, మీరు పెళ్ళికే లేరు అక్కడ. అలాగే మేము సంబంధం లేకుండా సర్వేస్ చేయట్లేదు, బట్ స్టిల్ విలేజ్ల్లో ఎక్కడ తిరుగుతున్నా ఏ పని మీద తిరుగుతున్నప్పటికి కూడా సెన్స్ చేస్తూ ఉంటాం. అదే మా టాపిక్ కాబట్టి తెలియకుండా మా మైండ్ దాని మీద ఉంటుంది.
అవును,
సో ఒక 2 years బ్యాకే it's going in the negative way అని అర్థమైంది సార్ ఓవరాల్గా 2 years క్రితమే.
2 years క్రితమే.
ఎందుకంటే నెగిటివ్ వే, బట్ ఆ నెగిటివ్ వేని కూటమి కట్టుకొని వీళ్ళు కొలాబరేట్ అయ్యి వర్కౌట్ చేసుకొని ఇంకా ఈ నెగిటివిటీ పెరిగే కొద్దీ అలాగే ఉంటే అది దాటుద్ది అని నా సెన్స్ అవుద్ది. బట్ నెంబర్స్ వేసింది 3 months before. Numbers అంటే ఫిజికల్గా అతను కూర్చోబెట్టి మీరు ఇంటర్వ్యూ చేసి మీరు ఇప్పుడు కెమెరా మీద ముందు మాట్లాడండి అంటే అతను భయపడచ్చేమో, అదేంటి మన పెళ్ళిలో చేసినప్పుడు ఫ్రీగా మాట్లాడారు కదా అనొచ్చు.
కరెక్ట్.
సో అట్లాగా నెంబర్ వేసినప్పుడు కొంచెం తేడాలు ఉంటాయి. ఇంతకుముందు ఎమోషనల్ బేస్డ్ మనకు ఒక అంచనా అనమాట, గోదావరి జిల్లాలో బాగా వచ్చే అవకాశం ఉంది, కొంచెం జన సైనికులు బాగున్నారు, ఇలా ఒక అంచనా. అమలాపురంలో జనసేన సీటు కొడుతుంది గ్యారంటీ, ఇండిపెండెంట్గా కొట్టేస్తుంది, ఇలా ఒక అంచనా వస్తుంటుంది ఓవరాల్గా.
అదేలేండి.
సో కాంబినేషన్ ఎప్పుడైనా కుదిరితే అప్పుడు ఖచ్చితంగా కాంబినేషన్ ఓట్ బ్యాంకింగ్ పడతా ఉంటుంది.
అవును, మొన్న జరిగింది అదే కదా.
అప్పుడు కాంబినేషన్ పడిన రోజే మాకు అర్థమైంది సార్. ఎప్పుడైతే ఇద్దరు కలిసారో అప్పుడు ముందు అరెస్టు కలవడం, ఉన్నటువంటి నెగిటివిటీ
అదే పోలీస్ స్టేషన్ దగ్గర ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు పొత్తు ప్రకటించారో
ప్రకటించారో ఆ రోజే 120 దాకా ఉంది సార్ మా నెంబరు, 120 130 దాకా ఉన్నింది.
అప్పటికే
అప్పటికే 100 పైనే ఉన్నింది. ఒక 20-30 టైట్లో ఉన్నాయి. ఆ ఎడ్జ్లు ఆ ఎలక్షన్ ఎడ్జ్లు కొట్టేయచ్చు. చాలామంది లాస్ట్లో ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎఫెక్ట్ ఇచ్చిందా లేదా పెన్షన్స్ ఎఫెక్ట్ ఇచ్చిందా అని అడుగుతుంటారు. అసలు అప్పటికే 100 దాటేసింది నెంబర్ అనేది మా ఫార్ములాలో పొత్తు ప్రకటించిన నాటికి.
ఏది పొత్తు ప్రకటించిన నాటికే.
దాని తర్వాతే కదా land titling act, pension schemes అవి కదా, అవన్నీ ఎడ్జ్లు కరెక్ట్ చేస్తాయి.
తర్వాత మొన్న ఇటీవల కదా ల్యాండ్ రైట్.
ఇంకొంచెం ఎమోషన్ యాడ్ చేసి మీకు మెజారిటీ ఉంటే మెజారిటీ పెంచుతాయి, 20,000 అయితే 40,000 చేస్తాయి, టైట్లు ఉంటే గెలిచేదానికి చేస్తాయి, అట్లాగే అంతే. 23 25 నుంచి 14కు తీసుకొస్తాయి అట్లాగే సార్. మీకు ఆ నెంబర్ పరంగా చెప్తున్నా, నా భాషలో మా భాషలో మాట్లాడుతున్నాను, భారీ భాషలో అది లాంగ్వేజ్.
అదేలేండి, అదే మీ పరిభాషలో, మీ లాంగ్వేజ్లో. అంటే <clears throat> ఇప్పుడు నార్మల్గా మీరు వైఎస్ఆర్సిపి క్యాండిడేట్లు, ఎమ్మెల్యేలు, అభ్యర్థులు వీళ్ళందరితో మీరు మాట్లాడుతుంటారు కదా, మీకు 2 ఏళ్ల క్రితమే దీని తాలూకా తెలిసింది కదా, వాళ్ళకి ఏమైనా చెప్పారండి మీరు?
తెలుస్తుంటుంది కదా సార్, సెన్స్ వస్తుంటుంది. వాళ్ళకి చెప్పం సార్ మామూలుగా ఓవరాల్గా మేము చెప్పడం కంటే ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కదా సార్. మేము జ్యూస్ పిండుకునే రకాలం కదా.
అవును.
మీరేమనుకుంటున్నారు సార్, ఎలా ఉంటుంది ఇది సార్, ఇది ఎలా ఉంది మరి ఇది సార్ అని ఆ నియోజకవర్గం ఇట్లా ఇట్లా అడుగుతుంటాం. అంటే మా నెంబర్ చెప్పేది లాస్ట్ మూమెంట్ ఒక ఎడిటర్కి, ఎవరైతే ఎడిట్ చేసిన ఎడిటర్కి అతను కూడా ఆ నెంబర్ వేయాలి కదా తను. మా క్లోజ్ సర్కిల్ ఉన్న నలుగురికి తప్పితే మా భార్యలకి ఇంకెవరికి తెలియదు సార్. ఒక నెంబర్ ఇండివిజువల్ లాస్ట్ వేసే నెంబర్.
ఓకే. కంప్లీట్గా డిటెక్టివ్ ఏజెంట్స్ లాగా వాళ్ళు ఇంటి దగ్గర కూడా ఏమి చెప్పరండి అసలు.
అలాగే పని అంటే ఫైనల్ నెంబరు 99% చెప్పరు సార్. ఎందుకంటే ఒక ప్రమాణం తీసుకుంటాం, అగ్రిమెంట్ రాసుకుంటాం, ఇట్లా ఒక బాండ్ లాగా అనుకుంటాం, ఓ మా మోరల్ కూడా బైండింగ్.
అదేలేండి, ఒక మోరల్ బైండింగ్.
ప్లస్ ఆ నెంబర్ కూడా ఏంటంటే సార్, నరమానవుడు వినేది కాదు, జీర్ణించుకునే నెంబర్ కూడా కాదు అది. అది పొరపాటు కూడా జీర్ణించుకునే నెంబర్ కాదు, ఎవరికైనా షేర్ చేసే నెంబర్ కూడా కాదు అది. పోనీ 161 వస్తాయంటే అసలు మామూలుగా పిచ్చోళ్ళు లేకపోతే మెంటల్ ఇట్లా చెప్తారు కానీ అనుకుంటారు.
అంతేగా.
మామూలు ఎవరు చెప్పారు మాకు
ఇప్పుడు మీరు చెప్తే, ఇప్పుడు ఏది చెప్పినా నమ్ముతారండి. ఎందుకంటే 2 ఏళ్ల క్రితమే మీకు ఒక కన్క్లూజన్ వచ్చింది మీకు అంటే అది చాలా.
సెన్స్.
అంటే మీరు ఇందాక అన్నారు కదా, అంటే మేము నీకు 2000 తేడా ఓట్ డిఫరెన్స్ ఉంది, నువ్వు మనుషులకి యాక్సెసిబుల్ కాదు, సో నువ్వు రోజు ఒక గంట కూర్చో, 2 నెలల టైం ఉంది కదా అని ఇలాంటి డిస్కషన్ ఏమైనా జరిగిందా మీకు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్స్తో?
చెప్తుంటాం సార్, చెప్తుంటాం సార్. ఎవరికైనా సార్, టీడీపీ వాళ్ళకి అదే మా పని అదే కదా సార్. మీరు డబ్బులు ఇచ్చి నేను ఇంటర్వ్యూ చేస్తాను, నువ్వు మీరు పక్కన కూర్చోండి, నేను ఇంకా ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటే చెప్పండి, తప్పులు వెరిఫై చేసిన దానికి పర్సన్ పెట్టుకుంటున్నారు. మమ్మల్ని తీసుకునేదే తప్పులు చెప్పి మమ్మల్ని కరెక్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి అని. మేము వాళ్ళని బుజ్జగించేదానికి మంచిగా చెప్పండి సార్, మీరు చూస్తే మేము భజన బ్యాచ్ కాదు కదా. సో కాబట్టి ఈ తప్పుల మీదే అసలు పాజిటివ్ గురించి అసలు మోస్ట్లీ 99% డిస్కషన్ ఉండదు. 99% ఎక్సెప్షనల్ కేసులో ఒక మాట ఆయన కోసం తృప్తి కోసం ఒక మాట చెప్పడం కానీ, ఇలా కూర్చునేదాని కానిచ్చి మాట్లాడేదాని కానీ గురించి, ఓట్ బ్యాంకింగ్ గురించి, లేకపోతే ఏదైనా క్యాస్ట్ మీకు ఏదైనా ఒక గ్రామంలో ఒక కులం మీ మీద వ్యతిరేకత అవుతుంది, వాళ్ళు ఏదో అన్నారంట వాళ్ళకి కనెక్ట్ అయింది, లేకపోతే ఎవరైనా జైల్లో పెట్టించారనో, ఈ ఫ్యాక్టర్స్ బయటపడడానికి అవే చెప్తూ ఉంటాం. ఒకసారి అక్కడే స్పెండ్ చేయండి, వాళ్ళతో భోజనం చేయండి, వెళ్ళండి, ఆ కమ్యూనిటీని కొంచెం ఓన్ చేసుకో, అడ్వైజ్ ఓన్ చేసుకోండి.
ఏదో ఒక అడ్వైజ్ లాగా. కానీ ఇప్పుడు మీరు లాస్ట్